ఓకే, అంటే దీని వల్లనే ఈ రోజు బీసీ ఆర్డినెన్స్ వచ్చిందని మీరు అంటారా?
మల్లన్నకు బీసీ ఉద్యమానికి సంబంధం ఏంది? నేనేమంటున్నా 100% అంటున్నావు. సంవత్సరన్నర కాలం నుంచి వెళ్ళి ప్రభుత్వం పైన అలుపెరగని పోరాటం చేసినాం, వివిధ రూపాల్లో పోరాటం చేసినాం. మా సంబంధించినటువంటి పోరాట రూపాల్లో చివరికి ఢిల్లీకి పోయి కూడా ఏదైతే రాహుల్ గాంధీ రెడ్ బుక్ పట్టుకొని బీసీ సంబంధించినటువంటి వాళ్ళకు ఎంతైతే ఉన్నారో అంతే సంబంధించినటువంటి అది వాళ్ళకి ఇవ్వాలని చెప్పేసి తను తిరుగుతున్నాడు. కాబట్టి తన పైన కూడా ప్రెజర్ ఉండే విధంగా ఢిల్లీలో ప్రెజర్ పెట్టేసి దానికి సంబంధించిన పత్రాలను కూడా ఏసీ కార్యాలయానికి పంపించినాం. తదనంతరం జరిగినటువంటి ప్రక్రియలో భాగంగా ఒక స్టెప్ పడ్డది. ఈ స్టెప్పును కూడా మేము పూర్తిగా విజయంగా తీసుకోవట్లే. యాక్చువల్గా ఇది బీసీ సంబంధించినటువంటి బిల్లు అనేటువంటిది అసెంబ్లీలో ఇదే బిల్లుగా ఆమోదం పొందింది, గవర్నర్ ఆమోదం పొందింది, పొందిన తర్వాత ఇది రాష్ట్రపతికి పోయింది. దీనికి సంబంధించినటువంటి ప్రక్రియ అంతా సెంట్రల్ నుంచి జరగాల్సి ఉండే. కానీ ఈ లోపట్లో వీళ్ళు ఒక ఆర్డినెన్స్ ద్వారా దీన్ని ముందుకు తీసుకొస్తామని చెప్పి ఇది ఒక పాక్షిక విజయంగా telangana jagruthi భావించింది. అందులో భాగంగానే మేము కొంత సంబరాలకు చేసుకోవడం జరిగింది. అది కూడా కొంతమంది కార్యకర్తలతో చేసినాం. తదనంతరం జరగాల్సిన ప్రక్రియ ఏంటిది? ఆర్డినెన్స్ ఇచ్చే కంటే ముందే కేవైటీ ఇచ్చేసి ఎవరు కూడా కోర్టుకు పోకుండా చేసినట్లయితే, ఆగస్టులో నోటిఫికేషన్ ఇచ్చేసి సెప్టెంబర్లో ఎలక్షన్ కనుక కంప్లీట్ చేస్తే ఆ 3 మంత్స్ ఎవరు కోర్టుకు పోరు, ఈ లోపు ఎలక్షన్ అయిపోతుంది, ఈ 42% వాటా మా బీసీ బిడ్డలకు వస్తాయని చెప్పేసి అనుకునేటువంటి ప్రక్రియలో మేము ముందుకు వచ్చినాం.